అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి ఒక మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నానండి. మీకోసం వెతికి వెతికి పట్టుకొచ్చాను.
గోధుమలతో చేసే ట్రెడిషనల్ రెసిపీ చాలా పఫీగా, సాఫ్ట్గా, ఎమ్మిగా ఉంటుందండి.
పూర్వం మన పెద్దవాళ్ళు ఇలాంటి రెసిపీస్ ఇంట్లో చేసుకొని తినేవాళ్ళండి. అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు, ఎలాంటి బీపీలు షుగర్ లేకుండా. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీళ్ళకి వెళ్ళిపోదాం. మనం ముందుగా పిండి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ నేను బటర్ వేసుకున్నాను. బటర్ లేకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా. తర్వాత మనం పిండిలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా పిండి ముద్ద చేసుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు రెసిపీ అంత బాగా వస్తుందండి. కాబట్టి మంచిగా కలుపుకోవాలి పిండిని. కలుపుకున్న పిండి మీద మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొత్త గోధుమలు తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని సన్నగా రవ్వ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకున్న తర్వాత మనం జల్లించుకోవాలండి. అప్పుడు సన్న రవ్వ అంతా కింద పడిపోయి పైన దొడ్డుది ఉంటే పైకి వచ్చేస్తుంది అన్నమాట. రవ్వ జాలితో మనము జల్లించుకోవాలి. మనం బయట కొనుక్కునే సన్న రవ్వ కంటే మనం ఆ సన్న రవ్వని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలాంటి కల్తీ ఉండదు, మంచి హెల్తీ, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో, గోల్డ్ కలరు. బయట కొనే సన్న రవ్వ తెల్ల తెల్లగా ఉంటుంది కదా. ఓకే అండి, మన రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం తురుముకుందామండి. మనం ఏ కప్పుతో గోధుమలు తీసుకున్నామో ఆ కప్పు నిండా బెల్లం తురుము తీసుకోవాలి. నేనేమో బెల్లం తురిమినా అదేమో ముద్ద అయింది. ఓకే అండి, మనం ఇప్పుడు కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కట్టెల పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సన్న రవ్వ ఒక కప్పు వేసుకోవాలి. అది దోరగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేయిస్తే మనకు రెసిపీ అంత టేస్ట్గా వస్తుంది, మాడిపోకూడదు. ఇప్పుడు ఇందులో తురుముకున్న ఎండు కొబ్బరి సగం కప్పు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. మనం నార్మల్గానే వేయిస్తున్నామండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేయట్లేదు. వేగుతుంటే సూపర్ స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం తురుము కూడా ఒక కప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అందులో బాగా కలిసిపోవాలండి. ఆ బెల్లము, రవ్వ, కొబ్బరి మొత్తం బాగా కలిసిపోవాలి. బెల్లానికి కొద్దిగా వేడి తగిలితే సరిపోతుందండి, అదే మొత్తం మెల్ట్ అయిపోతుంది కాబట్టి నేను కింద దింపేసుకున్నాను. అలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక 4 ఇలాచీల్ని దంచి పౌడర్ చేసుకొని వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఎంత బాగా కలిపేసుకుంటే బెల్లం అంత బాగా అందులో కలిసిపోతుందన్నమాట. కలిపేసుకున్న తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే చల్లారిపోయి ఇలా మనకు పొడి పొడిగా అవుతుంది. పొడి పొడిగా అవ్వాలండి మనకు. చూడండి ఎంత బాగా పొడి పొడి అయ్యిందో. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీ పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టేసుకున్న పిండి ముద్ద చూద్దామండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయింది కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము పెద్ద పెద్ద పిండి ముద్దలు చేసుకోవాలండి. చపాతీ పిండి ముద్ద ఎలా తీసుకుంటామో అంత సైజులో తీసుకోవాలి అండి. మన పిండి ముద్దలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పూరి ప్రెస్ తీసుకొని ఆ పిండి ముద్దను ఆయిల్లో డిప్ చేసి ఆ పూరి ప్రెస్ మీద పెట్టేసి ఇలా పెద్ద పూరి చేసుకోవాలి. ఒక 2-3 సార్లు ప్రెస్ చేస్తే చాలండి, పెద్దగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనము రొట్టె చెక్క మీదకి తీసుకుందాము దీన్ని. ఇంకొకటి కూడా సేమ్ సైజు పూరి చేసుకోవాలండి. పూరి ప్రెస్ లేకపోతే రొట్టె చెక్క మీద చేసుకోవచ్చు పూరిలాగా, మన ఇష్టం అది. సైజు కూడా మన ఇష్టం అండి. ఇంకా పెద్దగా కావాలన్నా ఇంకా చిన్నగా కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు పూరి మధ్యలో 2 స్పూన్ల రవ్వ మిశ్రమాన్ని వేసుకొని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయాలి. కంప్లీట్గా చేయొద్దు, ఓన్లీ మధ్యలో స్ప్రెడ్ చేసుకొని నా రెండో పూరిని కూడా దాని పైనుంచి వేసేసుకొని మొత్తం దాన్ని అంటించుకోవాలండి. రౌండ్ ఆఫ్ చుట్టూ మొత్తం అలా ఒత్తేసుకోవాలి, ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసుకున్న తర్వాత అదే సైజు ఉన్న ఒక అంచుల గిన్నె తీసుకొని దాని మీద పెట్టి అలా ప్రెస్ చేసేస్తే మనకు రౌండ్ షేప్ వస్తుందండి. ఎక్స్ట్రా పిండి తీసేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లేదంటే అట్లా కూడా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేయడం వల్ల షేప్ నీట్గా వస్తుందన్నమాట. అంతే అండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద మనం కడాయి పెట్టేసుకొని మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అవ్వాలండి. వేడైన తర్వాతనే మనం కాల్చుకోవాలి అండి. మన ఆయిల్ అయితే వేడైంది. మనం ఒక్కొక్కటి మాత్రం కాల్చుకోవాలండి, ఎందుకంటే పెద్ద సైజులో ఉన్నాయి కదా. ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. తొందరగా కాలుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చనే పీల్చదు. బూరె పొంగినట్టు పొంగుతుందండి, అంత బాగా పొంగుతుందన్నమాట. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అండి. మనం పండగలకు కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చండి. దేవతలకు దేవుళ్ళకు నైవేద్యంగా కూడా సమర్పించుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టం కూడా ఏం కాదు. ఇలా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఆయిల్ నుంచి తీసేద్దాం. మిగతావి కూడా అన్నీ అలాగే కాల్చుకోవడమే. చూసాం కదండి మన పాతకాలం నాటి హెల్తీ స్వీట్ రెసిపీ ఎంత సులువుగా చేసేసుకున్నామో. పఫీగా సాఫ్ట్గా ఉండే ఈ స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూసేసాం కదండి. ఎంత సులువుగా చేసుకున్నామో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మీ పిల్లలకు నచ్చుతాయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.